23 ఏళ్ల కుర్రాడు ఓ అమ్మాయిని ప్రేమించాడు. అలా అని I love you అని ఆ అమ్మాయితో అస్సలు చెప్పలేదు. ఆమెకు తెలుసు అతడు తనను ఇష్టపడుతున్నాడు అని, ప్రేమిస్తున్నాడు అని. ఆ కుర్రాడితో కలిసి కాలేజీలో కూర్చొని సరదాగా మాట్లాడుతున్నప్పుడు సడన్గా ఆమె ఫోన్ను తీసుకున్నాడు. మీ అమ్మగారి నెంబర్ చెప్పు అన్నాడు. సరదాగా అంటున్నాడేమో అని ఆ అమ్మాయి కూడా తన తల్లిగారి ఫోన్ నెంబర్ చెప్పేసింది. వెంటనే కాల్ చేశాడు ఆ కుర్రాడు. ఆంటీ, నేను మీ అమ్మాయి ఒకే కాలేజీలో చదువుతున్నా. మీ అమ్మాయిని నేను ప్రేమిస్తున్నాను. నాకిప్పుడు 23 ఏళ్ళు. ఈ వయసులో సాధించాల్సిన దానికంటే ఇప్పటికే ఎక్కువే సాధించాను. కానీ నాకు 30 ఏళ్ళు వచ్చేసరికి ఖచ్చితంగా మీ అమ్మాయిని బెంజ్ కారులో తీసుకెళ్లే స్థాయికి వెళ్తాను. ఇది హామీ అంటూ ఆ కుర్రాడు చెప్పేశాడు. ఆ మాటలను విని ఏ తల్లికైనా ఎలా ఉంటుంది? ఎవడి పోకిరి, నా కూతురి ఫోన్ నుంచి నాకే కాల్ చేసి ఇలా గొప్పలు చెప్తున్నాడు, బడాయిలు పోతున్నాడు, అంత మునగాడు అనుకుంటున్నాడా అని ఎవరైనా అనుకోవటం సహజం కదా. అదే సమయంలో ఏంటి మనిషి నాకు I love you చెప్తాడనుకుంటే మా అమ్మకు కాల్ చేసి విషయం చెప్తున్నాడు అని ఏ అమ్మాయినా అనుకోవటం కామన్ కదా. కానీ ఆ అమ్మాయి అలా అనుకోలేదు. కారణం అతడేంటో, అతడి ప్రతిభ ఏంటో, అతడు సాధించినదేంటో కూడా తెలుసు కాబట్టి, అతడి మనస్తత్వాన్ని కూడా అప్పటికే చదివేసింది కాబట్టి. అదే సమయంలో ఆ అమ్మాయి తల్లిగారు కూడా ఆ కుర్రాడు గురించి ఆరా తీశారు. అన్ని వివరాలను తెలుసుకున్నారు. ఆనందంగా వారిద్దరి పెళ్లికి ఒప్పుకున్నారు. ఇంతకీ ఎవరా కుర్రాడు, ఎవరా అమ్మాయి అంటారా? ఈ ఎన్నికల్లో గుంటూరు పార్లమెంట్ సీట్లో తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేస్తున్న పెమ్మసాని చంద్రశేఖరే ఆ కుర్రాడు. ఆయన భార్య శ్రీరత్నే ఆ అమ్మాయి. ఉస్మానియా కాలేజీలో pemmasani chandrasekhar MBBS చదువుతున్న రోజుల్లో మైసూరు యూనివర్సిటీ నుంచి ఇంటర్న్షిప్ పని మీద ఆ కాలేజీకి వచ్చిన శ్రీరత్నకు మధ్య పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం ప్రేమగా మారింది. ఆ ప్రేమాయణం పెళ్లి దాకా చేరింది. అమెరికాలో 20 ఏళ్ల పాటు ఉన్న తర్వాత ఇప్పుడు ప్రజాసేవ అంటూ pemmasani chandrasekhar గుంటూరుకు వస్తే అన్నీ వదిలేసుకుని అమెరికాలో లగ్జరీ లైఫ్ను కూడా కాదనుకుని భర్తతో పాటు ఏపీకి శాశ్వతంగా వచ్చేశారు శ్రీరత్న. అసలు ఎవరి pemmasani chandrasekhar, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏమిటి? గల్లా జయదేవ్ ఖాళీ చేసిన ఆ సీట్లో ఏరికోరి మరి chandrababu ఈయన్నే ఎందుకు అభ్యర్థిగా నిలబెట్టారు? సూపర్ స్టార్ కృష్ణ గారి కుటుంబంతో ఈ పెమ్మసాని చంద్రశేఖర్కు సంబంధం ఏమిటి? ఏరికోరి మరి ఆయన tdpలోనే ఎందుకు చేరారు? వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. సూపర్ స్టార్ కృష్ణ గారిది ఏ ఊరు అని అడగగానే బుర్రిపాలెం బుల్లెడు కదా అని అందరూ టక్కుని చెప్పడం ఖాయం కదా. ఈ పెమ్మసాని చంద్రశేఖర్ది కూడా అదే ఊరు. గుంటూరు జిల్లా తెనాలి మండలం బుర్రిపాలెం ఈ pemmasani chandrasekhar స్వగ్రామం. హీరో కృష్ణ గారికి ఈ pemmasani chandrasekhar కుటుంబానికి దగ్గరి బంధుత్వం కూడా ఉంది. తండ్రి వ్యాపార రీత్యా నరసరావుపేటలో స్థిరపడ్డారు. ఆర్థికంగా ఏమాత్రం ఇబ్బందులు లేని కుటుంబంలో పుట్టి పెరిగిన ఆయన చిన్నప్పటి నుంచి చాలా ఇష్టంగా చదువుకునేవారు. ఆ ఇష్టం కారణంగానే ఏ పరీక్ష అయినా సరే, ఏ క్లాస్ అయినా సరే మొదటి 3 ర్యాంకుల్లోనే ఆయన ఉండేవారు. 1993, 1994 విద్యా సంవత్సరంలో జరిగిన MBBS entrance టెస్ట్లో ఆ రోజుల్లోనే 27వ ర్యాంకు సాధించి అరుదైన ఘనతను సాధించారు. ఆ రోజుల్లోనే ఆ పరీక్షను ఏకంగా 60,000 మంది రాశారు. అయితే ఆ పరీక్షల్లో 27వ ర్యాంకు సాధించి హైదరాబాద్లోని ఉస్మానియా మెడికల్ కాలేజీలో సీటును సాధించారు. ఉస్మానియా మెడికల్ కాలేజీలో ఉండగానే శ్రీరత్నను ప్రేమించారు. వారి ప్రేమ కథ గురించి కాసేపు పక్కన పెడితే ఎంబీబీఎస్ పూర్తయిన తర్వాత ఇంకా ఉన్నత చదువులు చదువుకోవాలన్న ఆశతో అమెరికా ప్రయాణం మొదలుపెట్టారు. అమెరికాలోని పెన్సిల్వేనియా రాష్ట్రంలో డన్విల్లేలోని గీసింజర్ మెడికల్ సెంటర్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశారు. ఆ రోజుల్లోనే ఆ రాష్ట్రంలో జరిగిన నేషనల్ మెడికల్ నాలెడ్జ్ కాంపిటీషన్లో వరుసగా 2 సార్లు విజేతగా నిలిచి ఆ ఖ్యాతిని సాధించిన మొదటి తెలుగువాడిగా రికార్డులకెక్కారు. పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తయిన తర్వాత అమెరికాలోని జాన్స్ హాప్కిన్స్ యూనివర్సిటీల పరిధిలో ఉండే సినాయ్ ఆసుపత్రిలో ఏకంగా 5 ఏళ్ల పాటు డాక్టర్గా పనిచేశారు. ఓ డాక్టర్గానే కాకుండా మెడికల్ విద్యార్థులకు లెసన్స్ చెప్పేవారు, సక్సెస్ టిప్స్ను కూడా బోధించేవారు. అయితే పెమ్మసాని చంద్రశేఖర్కు మొదటి నుంచి కాస్త సేవాభావం ఎక్కువే. అమెరికాలోని ఎన్ఆర్ఐలకు అంటే ప్రవాస భారతీయుల కోసం ఉచితంగా మెడికల్ క్లినిక్ను pemmasani ప్రారంభించారు. అక్కడికి వచ్చే భారతీయులకు ట్రీట్మెంట్ పూర్తిగా ఉచితం. డల్లాస్ కేంద్రంగా ఉన్న ఈ మెడికల్ క్లినిక్ను ఎన్నో వేల మంది ఎన్ఆర్ఐలు వినియోగించుకున్నారు. ప్రత్యేకించి భారతీయ విద్యార్థులు ఈ సౌలభ్యాన్ని ఎక్కువగా వినియోగించుకునేవారు. అదే సమయంలో అక్కడికి వచ్చే విద్యార్థులను చూసిన తర్వాత వారి కోసం ఇంకేదైనా చేయొచ్చా అని pemmasani ఆలోచించారు. అదే సమయంలో ఆయన వృత్తిరీత్యా అప్పుడప్పుడు ట్రీట్మెంట్ సమయంలో ఆయన ఎదుర్కొనే క్లిష్టమైన సమస్యల గురించి, వాటికి సంబంధించిన పరిష్కారాల గురించి ఓ నోట్స్ను రాసుకున్నారు. ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా 250 కేస్ బేస్డ్ ప్రశ్నలకు ఆయన రాసుకున్న సమాధానాలతో ఓ పుస్తకాన్ని ప్రచురిద్దామని ఆయన భావించారు. అయితే అనుకోకుండా కొన్ని ప్రశ్నలను, వాటికి సమాధానాలను ఆన్లైన్ ఫోరమ్స్లో పోస్ట్ చేస్తే ఊహించని రెస్పాన్స్ వచ్చింది. డాక్టర్లు, ప్రొఫెసర్లు, మెడికల్ యూనివర్సిటీల నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. మెడికల్ ఫీల్డ్లోకి రావాలనుకుంటున్న విద్యార్థులకు, ప్రొఫెసర్లకు, డాక్టర్లకు ఇలా అన్ని వర్గాల వారికి ఈ అంశాలు చాలా ఉపయోగపడతాయని ఆయన అప్పటికి గ్రహించారు. దీంతో 2001 సంవత్సరంలోనే USMLE world అనే సంస్థను ఏర్పాటు చేశారు. ఆ తర్వాత కాలంలో దానికే యూ వరల్డ్గా పేరు మార్చేశారు. భార్య శ్రీరత్న, తమ్ముడు పెమ్మసాని రవిశంకర్ల సహాయ సహకారాలతో ఈ సంస్థను ఏర్పాటు చేసి ఆయన రాసుకున్న, ఆయనకు తెలిసిన విషయాల గురించి లెసన్స్ను తయారు చేయడం మొదలుపెట్టారు. విద్యార్థుల కోసం ఏర్పాటు చేసిన ఈ you world online శిక్షణా సంస్థలో నర్సింగ్, ఫార్మసీ, న్యాయ, వాణిజ్యం, అకౌంటింగ్ విభాగాల్లో సైతం అమెరికాలో లైసెన్సింగ్ పరీక్షలకు శిక్షణ ఏర్పాటు చేశారు. ఒక్కో ఫీల్డ్లోనూ సొంతంగా కంపెనీలు ఏర్పాటు చేసుకోవటం, ఆయా రంగాల్లో సక్సెస్ కావటం చేస్తూ పోయారు. 2001 సంవత్సరంలో అమెరికాలో ప్రారంభమైన ఆయన వ్యాపార సామ్రాజ్యం 20 ఏళ్లు తిరిగేసరికి అగ్రరాజ్యంలోని భారతీయుల్లో one of the best number 1 వ్యాపారవేత్తగా ఎదిగేంత స్థాయికి చేరారు. అంతర్జాతీయంగా ఆయనకు ఎన్నో అవార్డులు, రివార్డులు వచ్చాయి. 2020 సంవత్సరంలో ఫోర్బ్స్ సంస్థ నుంచి ఎర్నెస్ట్ ఎంటర్ప్రెన్యూర్ అవార్డును pemmasani chandrasekhar అందుకున్నారు. అమెరికాలోని అనేక ప్రతిష్టాత్మక మీడియా సంస్థలైన మీడియం, CEO world, fast మ్యాగజైన్లు కూడా ఆయనకు పలు అవార్డులను ప్రదానం చేశాయి. ASU, GSV సమ్మిట్లో కూడా ఆయనకు సన్మానం జరిగింది. ఇలా భార్య, ఓ కూతురు, తన సోదరుడితో కలిసి వ్యాపారాలు, వాటన్నింటిలోనూ వరుస విజయాలు, వందల కోట్ల రూపాయల సంపాదన, ఇదంతా పెమ్మసాని చంద్రశేఖర్లో అందరికీ కనిపించే ఓ కోణం మాత్రమే.
కానీ ఆయనలో మరో కోణం కూడా ఉంది, అదే సేవా కార్యక్రమాలు. సొంత ఊరి కోసం, సొంత ప్రాంతం కోసం ఏదైనా చేయాలన్న తపన ఆయనకు ఉండేది. అందుకే అమెరికా వెళ్ళినప్పటి నుంచే సంపాదన రావడం స్టార్ట్ అయిన మరుసటి రోజు నుంచే తన సంపాదనలో కొంత భాగాన్ని సేవా కార్యక్రమాల కోసం వాడటం మొదలుపెట్టారు. పెమ్మసాని ఫౌండేషన్ను ఏర్పాటు చేశారు. ఆయన సొంతూరు బుర్రిపాలెంలో ఓ ఫంక్షన్ హాల్ను సొంత ఖర్చుతో ఏర్పాటు చేశారు. అక్కడ ఏ కులం వాళ్ళైనా సరే ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకుని ఉచితంగా పెళ్లి గట్రా చేసుకోవచ్చు. అదే ఊళ్ళో ఆయన ఇంటి ముందే ఓ మినరల్ వాటర్ ప్లాంట్ను ఏర్పాటు చేశారు. రోజులో 24 గంటల పాటు అక్కడ మినరల్ వాటర్ను ఉచితంగా తీసుకెళ్లొచ్చు. పల్నాడు ప్రాంతంలో ఒకటి కాదు, రెండు కాదు, 100కు పైగా బోర్వెల్స్ను వేయించి రైతులకు అండగా నిలిచారు. ఆర్ఓ ప్లాంట్స్ను కూడా ఏర్పాటు చేశారు. 10 ఏళ్ల క్రితమే అంతర్జాతీయ ప్రమాణాలతో ఓ విద్యా సంస్థను కూడా ఏర్పాటు చేశారు. తెనాలి ప్రాంతంలో ఓ పెట్రోల్ బంకు ఈయన కుటుంబానికి ఉంది. అదే సమయంలో ఓ సినిమా థియేటర్ కూడా వీరికి ఉంది. గుంటూరు, పల్నాడు జిల్లా పరిధిలో ప్రతి నెల ఉచితంగా వైద్య సేవలను కూడా అందిస్తూ ఉంటుంటారు. ఇవన్నీ ఒక ఎత్తైతే ఆర్థికంగా బలహీనమైన కుటుంబాలకు చెందిన వారి పిల్లల చదువులకు సాయం చేయడం, వారికి స్కాలర్షిప్లను ఇస్తూ ఉండటం కూడా చేస్తుంటారు. ఇలా పెమ్మసాని ఫౌండేషన్ పేరుతో పల్నాడు జిల్లా వాసులకు ఈ pemmasani chandrasekhar చాలా చాలా సుపరిచితులు. అలాంటి వ్యక్తి ఇప్పుడు పొలిటికల్ ఎంట్రీ ఇస్తున్నారు. tdp నుంచి గుంటూరు ఎంపీగా బరిలోకి దిగుతున్నారు. మీరు కమ్మవాళ్ళు కదా, అందుకే tdp నుంచి పొలిటికల్ ఎంట్రీ ఇస్తున్నారా అని ఓ ఇంటర్వ్యూలో అడిగితే, అసలు కులాల గురించి చదువుకున్న వాళ్ళు మాట్లాడుతూ ఉంటే సిగ్గనిపిస్తుంది, ఇంకా ఎక్కడున్నాం మనం అనిపిస్తుంది. నా వరకు నేను ఎప్పుడు కులం చూడలేదు. ఈ ప్రపంచంలో రెండే కులాలు ఉన్నాయి, ఒకటి ఉన్నోడు, మరొకటి లేనోడు. ఈ రెండు వర్గాలు తప్పితే ఇంకేమీ లేవు. ఇక tdp లోనే ఎందుకు చేరారు అన్న ప్రశ్నకు కూడా సమాధానం చెప్తాను. ఏపీలో ఉన్న పార్టీల్లో తెలుగుదేశం పార్టీ ప్రత్యేకం. ఓవైపు అభివృద్ధిని చూపిస్తుంది, భవిష్యత్ తరాలకు పనికొచ్చేలా వారికి ఉపాధి అవకాశాలు వచ్చేలా అభివృద్ధిని చేస్తుంది. అలాగే సంక్షేమ పథకాలను కూడా ఇస్తూ ఉంటుంది. ఇంకే పార్టీ కూడా అలా చేయదు. అందుకే నాకు tdp అంటే మొదటి నుంచి ఇష్టం. chandrababu గారు ఆనాడు అంత కష్టపడి హైదరాబాద్కు IT కంపెనీలను తెచ్చి ఉండకపోతే ఇప్పుడు పరిస్థితి ఎలా ఉండేది? రేపు ఆంధ్రప్రదేశ్లోని భావితరాల భవిష్యత్ బాగుండాలంటే tdp యే అధికారంలోకి రావాలి. ఆ పార్టీయే నాకు సరైన ప్లాట్ఫామ్ అనిపించింది. అందుకే ఆ పార్టీలో చేరానంటూ pemmasani chandrasekhar ధీటుగా బదిలిచ్చారు. ప్రతి ఎన్నికలకు ముందు కొందరు ఎన్ఆర్ఐలు వస్తుంటారు, కాస్త చప్పుడు చేస్తుంటారు, గెలవకపోతే మళ్ళీ అమెరికా వెళ్ళిపోతుంటారు కదా, మీరు కూడా అదే బాపత గెలవకపోతే మళ్ళీ అమెరికా వెళ్ళిపోతారా అని అడిగితే ఆ సమస్య లేదని చెప్తున్నారు పెమ్మసాని. నేను తిరిగి వెళ్ళేది లేదు. వాస్తవానికి 50 ఏళ్ల వయసు వచ్చిన తర్వాత పాలిటిక్స్లోకి రావాలి అనుకున్నా, కానీ నాకు ముందుగానే ఆ అవకాశం వచ్చింది. అందుకే అన్నీ నిర్ణయించుకునే ఆలోచించే అమెరికా నుంచి వచ్చేసాను. గెలవకపోతే అనే సమస్య లేదు. ఒకవేళ ఆ పరిస్థితే వచ్చినా కూడా మరింత గట్టిగా పోరాడతా, ప్రజల మనసును గెలుచుకుంటానంటూ pemmasani chandrasekhar చెప్పుకొచ్చారు. అంతేకాదు, గల్లా జయదేవ్ లాంటి వ్యక్తే రాజకీయాల నుంచి వైదొలగాల్సి వచ్చింది కదా, ఆ రేంజ్లో ఏపీ పాలిటిక్స్ ఉంటాయి కదా, మరి మీరు ఎందుకు రిస్క్ చేస్తున్నారు అని అడిగితే, నిజమే, నేను ఓ రకంగా రిస్క్ చేస్తున్నాను, కానీ నాకు వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. గల్లా జయదేవ్ గారికి ఏపీలో వ్యాపారాలు ఉన్నాయి, 40 ఏళ్లుగా ఇక్కడే కంపెనీ ఉంది, కానీ ఎప్పుడు కూడా రాని కాలుష్యం ఇప్పుడే వచ్చిందంటూ ఇబ్బందులు పెట్టారు. ఆ కంపెనీనే మూసేయించారు. అయితే నాకు ఏపీలో ఏ కంపెనీ కూడా లేదు. ఒకవేళ భవిష్యత్తులో కంపెనీలను పెట్టినా నన్నెవరూ కూడా ఇబ్బంది పెట్టలేరు. అన్నీ కూడా క్లీన్గా ఉంటాయి. ఒక్క రూపాయి కూడా అక్రమార్గంలో వాడుకోను, సంపాదించుకోను.
వాస్తవానికి అమరావతిలో రాజధానిలో 20 ఎకరాల భూమిని కొనాలని ప్రయత్నించాను. కంపెనీల కోసం భవిష్యత్తులో పెడితే ఆ 20 ఎకరాల భూమిని వాడుకోవాలని అనుకున్నాను. పూర్తిగా వైట్ మనీయే ఇస్తాను, సగం అలా సగం ఇలా అంటూ వేరే రూపాల్లో ఇవ్వను, అలా అయితేనే భూములు కొంటానంటూ కండిషన్ పెడితే కేవలం 7 మాత్రమే నాకు భూమిని అమ్మారు. 7 ఎకరాల వరకు మాత్రమే అమరావతిలో కొనగలిగాను. నాకు న్యాయంగా వచ్చేదే కావాలి కానీ అన్యాయంగా ఏది తీసుకోను. నేను సంపాదించిన ప్రతి రూపాయి కూడా వైటే, ట్యాక్స్ కట్టగా మిగిలినదే. అంత న్యాయబద్ధంగా ఉంటాను కాబట్టి నన్ను ఏమీ చేయలేరు. ఏమైనా అక్రమ కేసులు పెట్టినా న్యాయ వ్యవస్థ ఉంది కదా, కాపాడుతుందన్న నమ్మకం నాకుంది. నేను తెలుగుదేశం పార్టీకి విరాళాలు ఇచ్చినందువల్లే నాకు ఎంపీ టికెట్ ఇచ్చారని కొందరు విమర్శిస్తూ ఉన్నారు. నేను అప్పుడు కాదు, ఇప్పుడు కాదు, 2009 సంవత్సరం నుంచే తెలుగుదేశం పార్టీకి విరాళాలు పంపిస్తూ ఉన్నాను. ఆ పార్టీ అంటే, chandrababu గారి విజన్ అంటే నాకు చాలా ఇష్టం. నేనేమి అక్రమ మార్గాల్లో సంపాదించిన సొమ్మును విరాళంగా ఇవ్వలేదు కదా. తెలుగుదేశం పార్టీ కూడా తన లెక్కల్లో ఎవరెంత విరాళాలు ఇచ్చారు అన్నది ఐటీకి ఇస్తూ ఉంటుంది. అందులో అక్రమం ఏముంది? 2019 ఎన్నికల్లో నాకు సీటు రావాల్సి ఉంది, కానీ అనివార్య కారణాల వల్ల ఇవ్వలేకపోతున్నామని chandrababu గారు నాకు ఆనాడు చెప్పారు. అయినా సరే నేనేమి సీటు కోసం వైసీపీలోకి వెళ్ళలేదు కదా. పోటీ చేస్తే గీస్తే tdp నుంచే పోటీ చేస్తాను, వేరే పార్టీ నాకు అక్కర్లేదు అనుకున్నాను. ఇప్పుడు గల్లా జయదేవ్ గారు రాజకీయాల నుంచి విరమించుకోవడంతో ఆయన అలాంటి టాలెంట్ ఉన్న మనిషి మీరే అంటూ నాకు టికెట్ ఇవ్వడానికి chandrababu గారు మొగ్గు చూపారు అంటూ pemmasani chandrasekhar చెబుతూ ఉన్నారు. చూడాలి మరి గుంటూరులో ఆయన గెలుస్తారా లేదా, అసలు గుంటూరులో పరిస్థితి ఎలా ఉంది అన్నది మరో వీడియోలో చెప్పుకుందాం. ఇదండి pemmasani chandrasekhar గారి వ్యక్తిగత జీవితం గురించి వివరాలు, ఆయన బయోగ్రఫీ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.